వివాహం చేసుకోవాలనుకోవడమే అతనికి చిక్కులు తెచ్చిపెట్టింది. ఓ మ్యాట్రిమోనీ వెబ్సైట్లో పేరు నమోదు చేసుకోవడంతో సైబర్ నేరగాళ్లు వల విసిరారు. సంబంధాలు ఉన్నాయని మాట కలిపారు. ఆల్రెడీ పెళ్ళైపోయిందిరా బాబు అన్నా వదల్లేదు. బిట్ కాయిన్లో పెట్టుబడులు పెట్టాలని చెప్పారు. తక్కువ టైంలో ఎక్కువ లాభాలంటూ ఆశ పెట్టారు. విడతల వారీగా పెట్టుబడులు పెట్టించి ఖాతాను ఖాళీ చేశారు. డబ్బులు విత్డ్రా చేసుకుందామంటే వీలు లేకుండా చేశారు. మోసపోయానని గ్రహించిన ఆ యువకుడు చివరకు పోలీసులను ఆశ్రయించాడు.
ఫోన్లో ఏదైనా కొత్త లింక్ ఓపెన్ చేయాలంటే భయం, కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తే భయం. గతంతో పోలిస్తే చాలామందిలో సైబర్ నేరాలపై అవగాహన వచ్చినా నేరస్తులు కొత్త దారుల్లో మోసాలు చేస్తున్నారు. కష్టపడి డబ్బు సంపాదించడం నిన్నటి మాట, ఏ కష్టం లేకుండా సులభంగా డబ్బు సంపాదించుకోవాలనుకోవడం నేటి మాట. ఇదే సూత్రంతో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. అమాయకులను వంచిస్తూ లక్షలాది రూపాయలను స్వాహా చేస్తున్నారు. ఇదే తరహాలో మహబూబాబాద్ పట్టణానికి చెందిన ఓ యువకుడు సైబర్ మోసగాళ్ల వలకు చిక్కాడు. పెళ్లి కోసం ఓ వెబ్సైట్లో నమోదు చేసుకోవడమే అతని కొంప ముంచింది.
మహబూబాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక వ్యక్తి అంతకుముందు అతను పెళ్లి కాకముందు షాదీ డాట్ కామ్లో అతను అతని పేరు రిజిస్టర్ చేసుకున్నాడు. తదనంతరం అతను మ్యారేజ్ జరిగిపోతుంది, ఆ సైట్ వాడట్లేదు అతను. కానీ అప్పటి డేటాను వాళ్ళు తీసుకొని అతనికి ఫోన్ కాంటాక్ట్ చేసి మీరు షాదీ డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకున్నారు, మీకు మళ్ళీ ప్రొఫైల్స్ పంపిస్తామని చెప్పగా అతను ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయిందని చెప్తాడు. దాని తర్వాత అతని కమ్యూనికేషన్ అతనితో కంటిన్యూ చేసి మీరు బిట్ కాయిన్లో మీరు కనుక అమౌంట్ ఇన్స్టాల్ చేస్తే తక్కువ సమయంలో ఎక్కువ అమౌంట్ వస్తుందని చెప్పి అతన్ని ల్యూర్ చేసి అతని ద్వారా బిట్ కాయిన్ ట్రేడింగ్ అనే ఒక యాప్ను ఇన్స్టాల్ చేయించి అతని ఫోన్లో అతను స్టార్టింగ్లో ఒక ఐదు లక్షలు పెడితే అందులో ఎక్కువ పది లక్షలు వచ్చినట్టు బ్యాలెన్స్ చూపెడతారు.
సైబర్ నేరగాళ్లు చెప్పిందంతా నమ్మిన ఆ యువకుడు ముప్పై రెండు లక్షల వరకు మోసపోయాడు. చివరకు మహబూబాబాద్ పట్టణ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు.
అతను స్టార్టింగ్లో ఒక ఐదు లక్షలు పెడితే అందులో ఎక్కువ పది లక్షలు వచ్చినట్టు బ్యాలెన్స్ చూపెడతారు. ఆ బ్యాలెన్స్ విత్డ్రా చేసుకోవడానికి అతను ట్రై చేసినప్పుడు మీరు ఇంకొంత అమౌంట్ పెడితే మళ్ళీ బ్యాలెన్స్ మీరు విత్డ్రా చేసుకోగలుగుతారని చెప్పేసి ఆ విధంగా అతన్ని మోటివేట్ చేసి అతన్ని మోసం చేసి అతన్ని అట్రాక్ట్ చేసుకొని ఎక్కువ మొత్తంలో అతని ద్వారా డబ్బులు కట్టించుకొని యాప్ ద్వారా చివరిగా అతను ఒక థర్టీ టూ ల్యాక్స్ అమౌంట్ అతను ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇంకా అమౌంట్ పెడితేనే మీకు ఆ బ్యాలెన్స్ ఉన్న అమౌంట్ వస్తుంది, విత్డ్రా చేసుకోగలుగుతారని చెప్పడం వల్ల అప్పుడు అతను మోసపోయానని గ్రహించి పోలీసు వారిని సంప్రదిస్తాడు. సో దానికి సంబంధించి అతను పోగొట్టుకున్న డబ్బుల గురించి మోసం చేసిన వారి మీద, గుర్తు తెలియని వ్యక్తుల మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
నిందితుడిని పట్టుకునేందుకు పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. సైబర్ మోసాలపై అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఫోన్లకు వచ్చే లింకులను ఇష్టానుసారంగా ఓపెన్ చేయొద్దని కోరారు.
కేసులో అతను ఒక గత మూడు నాలుగు నెలల నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నాడు కాబట్టి డబ్బులను ఎక్కువగా మనం బ్లాక్ చేయలేకపోయినాం. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీరు ఎవరు చెప్పినా నమ్మకండి, ఎలాంటి లింక్స్ని యాక్సెస్ చేయకండి, అన్నెసరీ ఫైల్స్ ఇన్స్టాల్ చేసుకోకండి, ఏపీకే ఫైల్స్ కానీ ఇతర యాప్స్ కానీ ఇన్స్టాల్ చేసుకోకండి. వాళ్ళు చూపించేదేమో మీకు జెన్యున్ యాప్ ఉంటుంది, తర్వాత వాళ్ళు మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వేరే లింకును పంపించి వాళ్ళకు డబ్బులు డైవర్ట్ అయ్యే విధంగా మీకు మోసం చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో సైబర్ క్రైమ్ ద్వారా మీరు మోసపోవద్దని తెలియజేస్తున్నాం. ఇన్ కేస్ మీరు తప్పిదారి తెలియకుండా కనుక మీరు మోసపోయినట్టయితే ఇమ్మీడియట్గా మీరు one nine three zero nineteen thirty నెంబర్కు కాల్ చేసి వెంటనే కాల్ చేసినట్టయితే కొంతవరకు మీరు డబ్బులు పోయిన డబ్బులను ఆపే అవకాశం ఉంటుంది.
తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చన్న మాటలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని కోరుతున్న పోలీసులు నమ్మితే ఖాతాలోని డబ్బులు మాయమవుతాయని హెచ్చరిస్తున్నారు.